స్వాతంత్ర సమరయోధులు మాజీ ఎమ్మెల్యే దంతులూరి నారాయణరాజు 127వ జయంతి వేడుకలు భీమవరం DNR కళాశాలలో ఘనంగా జరిగాయి. కళాశాల ఆవరణలోని నారాయణరాజు విగ్రహానికి పాలకవర్గంతో పాటు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కళాశాల పాలకవర్గ అధ్యక్షులు గోకరాజు వెంకట నరసింహరాజు మాట్లాడుతూ దంతులూరి నారాయణరాజు సేవలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా కుల, మత, వర్గాలకు అతీతంగా అన్ని వర్గాల వారికి కళాశాలలో నాణ్యమైన విద్యను అతి తక్కువ ఫీజులతో అందిస్తూ ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ లాభ నష్టరహిత ప్రాతిపదికన కళాశాలను నడిపిస్తున్నామని అన్నారు. కళాశాల పాలకవర్గ ఉపాధ్యక్షులు జి పాండురంగరాజు మాట్లాడుతూ దంతులూరి నారాయణరాజు పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడం కోసం చేసిన కృషి చిరస్మరణీయమని అన్నారు. నారాయణరాజు ఆశయాలకు అనుగుణంగా కేవలం సాంప్రదాయ కోర్సులే కాకుండా సాంకేతిక, ప్రొఫెషనల్ కోర్సులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో సంబంధిత రంగాలలో వివిధ కళాశాలలు ప్రారంభించడమైందని అన్నారు. ఇందులో భాగంగా ఈ విద్యా సంవత్సరం నుండి బీఎస్సీ నర్సింగ్ కళాశాలను ప్రారంభిస్తున్నామని అన్నారు. మరొక పాలకవర్గ ఉపాధ్యక్షులు సిహెచ్ శ్రీనివాసరాజు, కళాశాల అసోసియేషన్ అసిస్టెంట్ సెక్రటరీ are రామకృష్ణరాజులు మాట్లాడుతూ దంతులూరి నారాయణరాజు ఆశయాలను దృష్టిలో పెట్టుకుని కళాశాలను పాలకవర్గ అధ్యక్షులు గోకరాజు వెంకట నరసింహరాజు ముందుకు నడుపుతున్నారని అన్నారు. కళాశాల ప్రిన్సిపల్ జి మోజెస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాలకవర్గ సభ్యులు Dantuluri Narayanaraju, A Surendra, P Sanjeevarao, physical director doctor BV Narasimharaju, వివిధ విభాగాల అధిపతులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు దంతులూరి నారాయణరాజు గారు 127వ జయంతి సందర్భంగా మరి మా కళాశాలలో ఆయన విగ్రహానికి అందరూ పూలమాలలు వేసి నివాళులు అర్పించారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి దంతులూరి నారాయణరాజు గారు అంటే ఈ కళాశాల వ్యవస్థాపకులు. ఆయన ఆ రోజుల్లో ఈ కళాశాలని స్థాపించడం వలన ఈ జిల్లాలో నలుమూలల నుంచి విద్యార్థులు వచ్చి ఇక్కడ పేద విద్యార్థులు చదువుకుంటానికి అవకాశం కలిగేలా కల్పించిన మహానుభావుడైన ఈ జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించు సెలవు తీసుకున్నాను.
80 సంవత్సరాల కిందట నారాయణరాజు గారు ఈ కాలేజీని స్థాపించి ముందర వెస్ట్ గోదావరి కాలేజీ కింద ఉన్న తర్వాత ఆయన తర్వాత దంతులూరి నారాయణరాజు గారి కాలేజీ కింద మార్చబడింది. ఆయన ఈ కాలేజీ పెట్టడానికి ముఖ్య కారణం పేద బడుగు వర్గాలకి విద్యని అందించేలాగా అతి తక్కువ ఫీజు రాయితీలతో ఇచ్చేలాగా ఆయన ఏర్పాటు చేయటం జరిగింది. అదే ఆయన యొక్క ఆశయాల మేరకు ముందరి నుంచి ఉన్న మేనేజ్మెంట్ అందరూ కూడా అదే దృష్టి ఈ కాలేజీని రన్ చేసి ఎంతో అభివృద్ధి చేయటానికి తోడ్పడ్డారు. ముఖ్యంగా ప్రెసిడెంట్ గారు అయినటువంటి వెంకట నరసింహరాజు గారు ఇది గత 30 సంవత్సరాల నుంచి ఆయన ఆధ్వర్యంలో ఎన్నో కోర్సులు, లా కాలేజీలు కానీ లేదా ఇంజనీరింగ్ కళాశాల కానీ, అలాగే డిగ్రీలో వివిధ రకాల కోర్సులు పెట్టి ఎంతో అభివృద్ధిలోకి తీసుకురావటానికి ఎంతో కృషి చేశారు. దానికి సపోర్ట్గా సెక్రటరీ గారు కూడా ఎంతో కృషి చేశారు. ఈ సంవత్సరం కొత్తగా మేము బీఎస్సీ నర్సింగ్ కూడా ప్రారంభించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. అంతేకాకుండా బీబీఏ, బీసీఏ కోర్సులు, BSc artificial intelligence, BSc data science కూడా కొత్త కోర్సులు ప్రవేశపెట్టడం జరుగుతున్నది. అలాగే కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మనకి క్లాస్ రూమ్స్ కావాలని కొత్త బిల్డింగ్ కూడా కట్టడం జరుగుతున్నది.
దంతులూరి నారాయణరాజు గారి జయంతి. మరి ఆ మహానుభావుడిని మనందరం కూడా ఒకసారి తలుచుకుని ఆ మహానుభావుడికి ఘనమైన నివాళులు అర్పించవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎప్పుడో 1945లో చదువు మీద ఇంపార్టెన్స్ని గుర్తించి మరి ఆయన 1945 స్వాతంత్రానికి ముందర ఈ కాలేజీని స్థాపించడం జరిగింది. అది దినదినాభివృద్ధి చెంది నరసింహరాజు గారి ఆధ్వర్యంలో ఈవేళ మన కాలేజీ స్టేట్లోనే నెంబర్ 1 కాలేజీగా పేరు తెచ్చుకోవడం జరిగింది. మరి మన ఇక్కడ కాలేజీలో చదివి ఎంతోమంది విద్యార్థులు దేశ విదేశాల్లో అనేక రంగాల్లో స్థిరపడి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తీసుకురావడం జరిగింది. ఆ రోజున నారాయణరాజు గారు ఏ ఆశయంతో, ఏ దృక్పథంతో ఈ కాలేజీ స్టార్ట్ చేశారో దాన్ని 100కి 100% కూడా నరసింహరాజు గారు దాన్ని అమలు చేసి ఈవేళ కాలేజీని ఈ స్టేజ్కి తీసుకొచ్చి ఆయనకి ఈ రూపంగా ఘన నివాళులు అర్పించడం నిజంగా చాలా ఆనందించవలసిన విషయం. మరి ఆయనకి మనందరం కూడా మనస్ఫూర్తిగా ఘనమైన నివాళులు అర్పించవలసింది.
127వ జయంతి సందర్భంగా మన కళాశాలలో ఏర్పాటు చేసిన నారాయణ విగ్రహానికి మా గవర్నింగ్ బాడీ మెంబర్లు అయిన ప్రెసిడెంట్ గారు శ్రీ గోకరాజు వెంకట నరసింహరాజు గారు, వైస్ ప్రెసిడెంట్ గారు శ్రీ గోకరాజు పాండురంగరాజు గారు, వైస్ ప్రెసిడెంట్ గారు బూసరాజు గారు.
1945 జూలై 4వ తారీఖున ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో విద్యకు అవకాశం లేని ఆ పరిస్థితుల్లో నారాయణరాజు గారు ఈ విద్యా సంస్థను స్థాపించడం జరిగింది. దాంతోపాటుగా బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నతి కోసం, వారి చదువు కోసం ఏ కళాశాలలో లేని విధంగా ఇక్కడ హాస్టల్ స్థాపించి సుమారు 1200 నుంచి 2000 వరకు ఈ హాస్టల్లో ఉండి చదువుకోవడం జరిగింది. నండూరి రామకృష్ణమాచార్యులు గారి మాటల్లో ఒక మాట రాశాడు ఆయన.
ఆనాడు 1950స్లో పత్రికా ప్రకటనిస్తూ ఉద్యోగాన్ని అభ్యర్థించే అభ్యర్థి తమ కులమును గురించి ప్రస్తావన చేయనవసరం లేదని అప్పుడే ఆయన సామాజిక వ్యవస్థ పట్ల ఆయనకున్నటువంటి అభిలాషను తెలియజేయడం జరిగింది. స్వాతంత్ర సమరయోధుడిగా, ప్రజాశ్రేయస్సు నాయకుడిగా, విద్యావేత్తగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొని ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఆయన చేసిన అవిరామ కృషికి జోహార్లు అర్పిస్తున్నాం.